Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది కుక్కర్లో చేస్తున్నానండి. చాలా త్వరగా చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వంకాయ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఈ వీడియో చూసి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ఇప్పుడు గుత్తి వంకాయ కోసం గ్రేవీని రెడీ చేసుకోవాలి కాబట్టి వాటిలోకి మసాలాను రెడీ చేసుకుందాము. అందుకోసం గ్యాస్ స్టవ్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక రెండు స్పూన్లు పల్లీలు వేసుకొని కొంచెం ముందు వీటిని వేయించుకోండి. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుంది కదా, గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకుంటే బాగా వేగుతాయి. ఇవి కొంచెం లైట్గా వేగిన తర్వాత మిగతావి కూడా వేసుకుందాము ఒక్కొక్కటిగా. ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. మిరియాలు వచ్చి ఒక ఎనిమిది నుంచి ఒక పది వేసుకోండి. ఇప్పుడు మసాలా దినుసులు కూడా వేసుకోండి. ఒక అనాస పువ్వు, రెండు యాలక్కాయలు, దాల్చిన చెక్క చిన్నది, లవంగీలు వచ్చి ఒక నాలుగైదు తీసుకోండి. ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ మిగతావి కూడా వేసుకోండి. అలా వదిలేసినా మాడిపోతాయి కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇవి అసలు కారం ఉండవండి, కాకపోతే కూర అనేది మంచి రంగు వస్తుంది, అందుకు వేసుకున్నాను. ఒక మూడు నాలుగు జీడిపప్పులు కూడా వేసుకోండి. అలాగే దాంట్లో ఎండు కొబ్బరి ముక్కలు చిన్నవి ఒక నాలుగు వేసుకోండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత చివరిలో గసగసాలు ఒక అర స్పూను, ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోండి. వేసుకొని మరొక నిమిషం సేపు వేయించుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. మిక్సీకి వేసుకునేటప్పుడే వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క కూడా వేసేసుకోండి. ఇందులోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కలు ఒక మూడు నాలుగు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. కల్లుప్పు కూడా ఇందులోనే వేసేసుకున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు కూడా వేసుకోండి. వేసుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు వంకాయలు తీసుకోండి. నేను ఇక్కడ తెల్ల వంకాయలు తీసుకున్నాను. ఏ వంకాయలైనా తీసుకోవచ్చు, అంటే నల్ల వంకాయలైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వంకాయలు శుభ్రంగా కడిగి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు పక్కలు వచ్చినట్టు కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఉప్పు వేసిన వాటర్లో వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కిలో వంకాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత వంకాయలు ఏమైనా పుచ్చులు ఉన్నాయేమో చెక్ చేసుకోండి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసేసిన తర్వాత ఇప్పుడు మసాలా ముద్ద ముందే రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఇప్పుడు ఒక్కొక్క వంకాయ తీసుకొని ఇలా మధ్యలోకి స్టఫ్ చేసుకోవాలి.
వంకాయలన్నింటినీ ఈ విధంగా స్టఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దాంట్లో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకోండి. తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగేదాకా వేయించుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అందులో ఒక చిన్న టమాటా కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి, అంటే పులుపు ఇష్టం లేని వాళ్ళు టమాటా వేసుకోకపోయినా పర్వాలేదు. నేను ఇక్కడ టమాటా వేసుకున్నాను. ఈ టమాటా మెత్తపడేంత వరకు ఇలా మూత పెట్టుకొని వేయించుకోవాలి. టమాటా వేగిన తర్వాత ఇప్పుడు గుత్తి వంకాయలు కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాల సేపు వేయించుకోవాలి. మధ్య మధ్యలో అటు ఇటు కలుపుతూ వేయించుకోండి. వంకాయలన్నీ ఇలా లైట్గా వేగిన తర్వాత మిగిలిన మసాలా ముద్ద ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. ఇందులో వేసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు మసాలా ముద్ద వేగిన తర్వాత కొంచెం చింతపండు పులుపు కూడా వేసుకోండి ఇందులో. గ్రేవీ ఇంకా చిక్కగానే ఉంది కదా, ఇంకా వాటర్ పడతాయి, ఇంకా వంకాయ మనకి ఉడకాలి కాబట్టి ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక అర గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీరు గ్రేవీ చిక్కదనాన్ని బట్టి వాటర్ వేసుకోండి. ఉడికిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి అలా చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అన్నీ టేస్ట్ చూసుకొని ఏమైనా సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. చివరగా ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోండి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, మనకు వంకాయ మెత్తగా ఉడుకుతుంది.
ఒక విజిల్ వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూసుకోండి. మనకి గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయి ఉంటుంది. చూసారు కదా, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ. చాలా అంటే చాలా ఈజీగా కుక్కర్లో ఇలా చేసేసుకోవచ్చు అండి. ముందు రోజు మీరు మసాలాలన్నీ వేయించేసుకొని రెడీగా ఉంచుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ గుత్తి వంకాయ కూర ఇలా కుక్కర్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.